హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. చూస్తేనే ఒకటి ఏదైనా మనం ముందు వెనక మర్చిపోయినా కూడా మీకు క్లియర్గా అర్థమవుద్ది లాస్ట్ వరకు చూస్తే. లేకపోతే స్క్రిప్ట్ చేస్తే మీకు అర్థం కాదు. కాబట్టి మన వీడియోలు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియో మీకు వస్తుందండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోక కామెంట్ పెడుతున్నారు, ఆ వీడియో చూసి వదిలేసి కామెంట్ పెడుతున్నారు, సార్ మాకు ఈ ప్లాన్ కావాలని. నేను చేసిన తర్వాత వాళ్ళకి రెండు రోజుల తర్వాత కూడా వాళ్ళకి చేరట్ల వీడియో. ఎందుకంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే డైరెక్ట్ వాళ్ళకి చేరుతుండే. అట్లా ఇంకా చాలామంది కూడా ముందుకెళ్తుంటుంది. అయితే ఇరవై ఫీట్లు వెడల్పు, యాభై ఫీట్లు పొడవు అండి. ఇటు ఉత్తరం సైడ్ అండి నాలుగు ఫీట్లు ఓపెన్ ఉంటుంది. తూర్పు సైడ్ ఒక రెండు ఫీట్లు ఓపెను, పడమట వైపు ఫీట్ ఉన్నారా. మనకు మెయిన్ డోర్ వచ్చేసి ఇక్కడ వస్తుందండి. మెయిన్ డోరు ఇది ఐదున్నర ఇంటూ పది ఫీట్లు అండి. చిన్నగా సీట్ అవుట్, ఇది వెయిటింగ్ హాలు. పోతే ఇక్కడ ఒక ఆర్సీ తీసుకోండి. ఇక్కడ డి అంటే డోర్ అండి. మెయిన్ డోరు పెద్దగా పెట్టుకోవద్దు, ఇట్లా మూడు ఫీట్ల వెడల్పుతోటి సింగిల్ డోర్, మన సింగిల్ ఫ్రేము. దానికి ఇట్లా మీరు డబల్ అట్లా చేయకండి, వాస్తు కరెక్ట్ కాదు, పోతే మనకు సెక్యూరిటీ కూడా కాదు. అయితే ఈ డోర్ అనేది మధ్య స్థానంలో పెట్టుకోండి, ఇటు ఇటు పూర్తిగా పెట్టకండి. ఎందుకంటే నేను తర్వాత చెప్తాను మీకు అది ఎందుకు ఇక్కడ మధ్య స్థానంలో పెట్టమంటున్నాను. ఐదున్నర ఫీట్ ఉంటే ఇటు ఒక ఫీట్ ఉన్నారా, ఇటు ఒక ఫీట్ ఉంబావు, ఇటు ఒక ఫీట్ ఉంబావు వదిలిపెట్టి మధ్యలో పెట్టండి. ఇక్కడ ఆర్సీ ఈ బెడ్రూమ్కు డోర్ ఇక్కడ వస్తుందండి. మనకి బెడ్రూమ్ వచ్చేసి పద్నాలుగు ఫీట్లు తూర్పు సారీ ఉత్తరం దక్షిణం వస్తుంది, తొమ్మిది ఫీట్లు తూర్పు పడమట వస్తుంది. ఇక్కడ అటాచ్డ్ టాయిలెట్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి నాలుగు ఇంటూ ఆరు అంటే పద్నాలుగు ఫీట్లు ఉత్తర దక్షిణం ఉంటుంది కాబట్టి నాలుగు ఫీట్లు పోతే మనకు ఇంకా పది ఫీట్లు ఉంటుంది. పది తొమ్మిది మనకు డోర్లలో కూడా బెడ్లు పడవు. ఈ డోర్ ఇటు వస్తున్నాం, ఈ డోర్ ఇటు వస్తున్నాం. ఇది వెనకకి ఇక్కడ ఇచ్చే ఇవ్వాల్సిన డోరు ఇక్కడ ఎందుకు ఇస్తున్నామంటే వాస్తుకు hundred percent correct two side కూడా. ఇక్కడ నాలుగు ఫీట్లు కూడా వెనకకి తీసుకుని ఎందుకు ఇస్తున్నామంటే ఈ బెడ్లలో కేవలం డోర్లో బెడ్లు పడొద్దని చెప్పని మనం ఇక్కడ ఇస్తున్నాం. నెక్స్ట్ పోతే ఈ నాలుగు ఫీట్లు వెనక్కి ఇచ్చినాం కదండి ఓపెన్. ఇక్కడ మీరు బోరు ఈ మూలకేసుకోండి, ఈశాన్య మూలకి. ఇక్కడ ఒక లోపల లోపల మూడు ఫీట్లతోటి ఒక పది ఫీట్లు పది ఫీట్ల మందం సంపు పోసుకోండి, సంపు తీసుకోండి మీరు, వాటర్ సంపు. నెక్స్ట్ పోతే హాల్ వచ్చేసి ఒక పది ఫీట్లు తీసుకుందాం. ఇక్కడ ఒక డోర్ తీసుకున్నాం కదా, హాల్ పది ఫీట్లు తీసుకుంటే ఇక్కడ మనము ఉత్తర దక్షిణం పది ఫీట్లు ఉంటుంది, హాల్ వచ్చేసి పది పదిహేనున్నర ఉంటుంది హాలు. ఈ కిచెన్ వచ్చేసి వాయువులో తీసుకోవాలి. సౌత్ ఫేస్కి ఆగ్నేయం ఎంత శ్రేష్టకరమో వాయువు కూడా వంట రూమ్కి అంతే శ్రేష్టకరం అండి. అయితే మనము ఒక ఎనిమిది ఫీట్లు వెడల్ అంటే తూర్పు పరమట ఎనిమిది ఫీట్లు తీసుకొని తీసుకొని ఇట్లా ఈ విధంగా ప్లాట్ఫామ్ చేసుకోండి. ఈ కిచెన్కి ఇక్కడ ఎంట్రన్స్ ఇచ్చుకోండి. ఈ పది ఫీట్లు ఇట్లా ఉత్తర దక్షిణం ఉంటుంది, ఎనిమిది ఫీట్లు తూర్పు పడమర ఉంటుంది. మనకు పదిహేనున్నరలో లోపల లోపల కొలత పదిహేనున్నరలో ఎనిమిది పోతే ఇంకా ఏడున్నర ఉంటుంది. ఏడున్నర ఉంటే మీరు ఒక డోర్ ఇక్కడ ఇక్కడ తీసుకున్న డోర్ ఏదో ఇక్కడ కానీ లేకపోతే ఇక్కడే తీసుకోండి. ఓకే, ఇక్కడ ఏదైనా తీసుకోండి, ఏం కాదు. ఇక్కడ తీసుకుంటే నా లెక్క ప్రకారం ఇక్కడ తీసుకుంటే చాలా మంచిదండి. అయితే ఇదైతే ఏదైతే ఉన్నది ఈ స్థలము, ఇక్కడ మీరు ఇక్కడ ఒకవేళ ఇక్కడ కిందికి డోర్ తీసుకుంటే పూజ రూమ్ మనకి ఎనిమిది ఫీట్లు పోతే ఇంకా ఏడున్నర ఉంటుంది కదండి. ఏడున్నర ఉంటే ఈ మూడు ఫీట్లు డోర్ పోతుంది, ఇట్లా పది ఫీట్లు ఉంటుంది. మనం ఏం చేయాలంటే ఐదు ఫీట్లు ఉత్తర దక్షిణం ఐదు, తూర్పు పడమర కూడా ఐదు, ఐదు ఇంటూ ఐదు పూజ రూమ్ తీసుకోండి. అప్పుడు మీకు ఈశాన్యంలో ఐదు ఫీట్లు ఓపెన్ ఉంటుంది. ఇట్లా ఐదు ఫీట్లు కదా, రెండున్నర ఫీటు ఇట్లా ఇట్లా మనిషి ఇట్లా తిరుక్కొని వస్తాడు. ఇక్కడ డోర్ లేకపోవటమే బెస్ట్, ఇక్కడ డోర్ పెట్టుకోవటమే చాలా మంచిది. ఈ డోర్ క్యాన్సిల్ చేద్దామండి, వద్దు, ఇక్కడే పెట్టండి డోరు. మనకు ఉత్తర దక్షిణానికి పది ఫీట్లు ఉంటుంది, ఇట్లా ఏడున్నర ఉంటుంది. ఐదు ఫీట్లు పూజ రూమ్ పోతే ఇంకా రెండున్నర ఫీటు ఈ ఎంట్రన్స్ ఉంటుంది మనకు. ఇక్కడ ఐదు ఫీట్లు ఓపెన్ ఉంటుంది, ఈశాన్యంలో ఓపెన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. లేదు మీరు ఇక్కడ ఐదు ఫీట్లు పూజ రూమ్ ఒకవేళ తక్కువ చేసుకోవాలి అనుకుంటే మూడు ఫీట్లు వెడల్పు తీసుకుంటే మీకు ఏడు ఫీట్లు ఏడు ఫీట్లు ఉంటుంది. ఏడు ఇంటూ ఏడున్నర. ఒకవేళ మూడు ఫీట్లు పూజ రూమ్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మూడు మూడు ఫీట్లు తీసుకుంటే ఏడు ఏడున్నర ఉంటుంది. ఇక్కడ ఒక డైనింగ్ చేసుకోవచ్చు, మనం భోంచేయడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ నాలుగు ఫీట్లు, ఇది కూడా ఏది మన పూజ రూమ్ కూడా నాలుగు ఫీట్లు తీసుకోండి. మూడు ఫీట్లు వెడల్పు తూ ఉత్తర దక్షిణం, తూర్పు పడమరకి నాలుగు ఫీట్లు తీసుకోండి. అప్పుడు ఇక్కడ డైనింగ్ హాల్ వస్తుంది మన ఈశాన్యంలో. ఈశాన్యంలో కూర్చొని తింటే చాలా ఆరోగ్యంగా ఉంటాము, దాంట్లో ఎలాంటి వాస్తు తప్పు ఉండదు.
అయ్యో కింది భాగం కదా తినొచ్చా తినకూడదు అంటారు. హండ్రెడ్ పర్సెంట్ తినొచ్చు. మీరు ఇక్కడ ఒకవేళ కూర్చొని భోజనం చేయాలని చెప్పను డైనింగ్ సెట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ వాష్ బేసిన్ ఇక్కడ చేసుకోండి, ఇక్కడ ఈ గోడకి. నెక్స్ట్ పోతే ఇక్కడ మనం మెట్లు వచ్చేసి మనం తూర్పు నుంచి పడమరకి, పడమర నుంచి దక్షిణానికి, దక్షిణం నుంచి మళ్ళా తూర్పుకి మెట్లు. ఈ విధంగా గ్రౌండ్ ఫ్లోరు ఈ విధంగా వస్తుందండి. అప్పుడు మనకు వచ్చేసి వెడల్పు చెప్పిన మీకు ఒకటిన్నర ఫీటు, రెండు ఫీట్లు, మూడున్నర ప్లస్ రెండు ఫీట్లు గోడలు, ఐదున్నర, సారీ మూడున్నర రెండు ఐదున్నర, ఐదున్నర అంటే ఇరవైలో ఐదున్నర పోతే పద్నాలుగున్నర, పద్నాలుగున్నర అంటే మనకు తొమ్మిది ఫీట్లు బెడ్రూమ్ వస్తుంది, ఐదున్నర ఫీటు కిచెన్ సరిపోయింది, పద్నాలుగున్నర ఫీటు. ఇట్లా యాభై ఫీట్లు అంటే వెనక వైపు నాలుగు ఫీట్లు, పది ఫీట్లు ఇక్కడ కిచెన్, పద్నాలుగు ఫీట్లు, హాలు పది, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఒక పద్నాలుగు ఈ పెద్ద బెడ్రూమ్, ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిది అంటే ఒక రెండు ఫీట్లు గోడలు, నలభై, పార్కింగ్ వచ్చేసి పది ఫీట్లు, యాభై ఫీట్లు సరిపోతుంది. పార్కింగ్ వచ్చేసి మీకు ఓకే ఇక పిల్లర్లు కూడా చెప్తా. పిల్లర్లు అవుట్ సైడే తీసుకోండి. ఈ పది ఫీట్లు ఉంటుంది కదండి. అయితే సౌత్ సైడు దక్షిణం కంపౌండ్ వాళ్ళకి ఒక ఫీటు ఒక ఫీటు మందం ఓపెన్ వదిలిపెట్టుకొని మీరు పిల్లర్ తీసుకోవాలి. తీసుకుంటే మనకు ఎలివేషన్ చేసుకోవడానికి మళ్ళీ కంపౌండ్ వాళ్ళు టచ్ కాకూడదు కాబట్టి ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకుండాలని చెప్పానంటే, కంపౌండ్ వాళ్ళు టచ్ కాకుండా ఉండాలంటే ఇది. అయితే మీరు ఇటు పరమట వైపు వచ్చేసి పద్దెనిమిది ఇంచులు ఉంటుంది, పదిహేను ఇంచుల స్లాబ్ తీసుకోండి. ఇటు ఉత్తరం సైడు నాలుగు ఫీట్లు ఉంటుంది. నాలుగు ఫీట్లు ఉంటే మీరు రెండు ఫీట్ల పది ఇంచులు స్లాబ్ తీసుకోండి. అంటే నేను మూడు ఫీట్లు అట్లా ఎక్కువ తీసుకోమని చెప్పని చెప్పొద్దు, ఎందుకంటే ఇక్కడ మనం మే మీదికి ఫీట్ వదిలిపెడుతున్నాం, కిందికి కనీసం ఒక రెండు ఇంచులైనా ఎక్కువ వదిలిపెట్టాలి. లేకపోతే కిందికి రెండున్నర ఫీట్ స్లాబ్ తీసుకోండి. ఇటు ఈస్ట్ వైపు ఫీటున్నర స్లాబ్ తీసుకోండి. ఓకే, పిల్లర్లు వచ్చేసి పది పిల్లర్లు వస్తాయి. ఇక్కడ ఈ పిల్లరు ఇది ఉన్నది కదండి, ఇక్కడ మనం డోర్ వదిలిపెడుతున్నాం, ఇక్కడ ఫీటున్నర, రెండు మూడున్నర నాలుగు ఫీట్లు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మీరు సెప్టిక్ ట్యాంకు ఈ విధంగా ఈ పిల్లర్ మధ్యలో ఈ మధ్యలో సెప్టిక్ ట్యాంక్ చేసుకోండి. లేదు ఈ రెండు మీరు ఇట్లా కాదనుకుంటే ఈ విధంగా చేయండి. డోర్ ఇక్కడ తీసుకోండి, పూర్తిగా ఈ మూలగా తీసుకుంటే రెండు ఫీట్లు మూడు ఐదు ఫీట్లు పోతుంది. ఐదు ఫీట్లు పోతే ఇక్కడ ఇంకొక నాలుగు ఫీట్లు వెడల్పు పది ఫీట్లు ఉంటుంది కాబట్టి ఒక ఎనిమిది ఫీట్లు పొడవులో, ఉత్తర ఉత్తర దక్షిణము ఏడు ఫీట్లు, తూర్పు పడవలో నాలుగు ఫీట్లలో మీరు సెప్టిక్ ట్యాంకు ఏర్పాటు చేసుకోండి. వాటర్ లైన్ కూడా వస్తుంది. ఒకవేళ ఏడు ఫీట్లు ఆరు ఫీట్లు పోసుకున్నారు అనుకోండి, నీట్గా వాటర్ లైన్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఈ లైన్లు మొత్తం ఇట్లా తిరుక్కొని వస్తాయి. ఈ లైను ఉంది, ఈ లైను ఈ లైన్ పొరపాటున ఇట్లా దింపొద్దండి, పైపులు తక్కువ పడతాయని. ఈ లైన్ ఇట్లా క్లియర్గా ఇట్లా తిరుక్కొని రావాలి సెప్టిక్ ట్యాంక్లోకి. ఇది ఇట్లా మీదికి తిరుక్కొని రావద్దు దయచేసి ప్లీజ్. ఒక ఐదారు పైపులు పడుతుండొచ్చు, పొరపాటున ఇట్లా దింపొద్దు, ఇట్లానే దింపుకొని రండి. కొంతమంది కామెంట్లు అడుగుతున్నారు కాబట్టి నేను ఆ డ్రైనేజ్ సిస్టమ్ కూడా చెప్తున్నా. ఓకే, మీద ఫ్లోర్ ఎట్లా వస్తుంది అనేది చెప్తా ఒక్క నిమిషం. మీద ఫ్లోర్ స్లిమ్ సింపుల్ అండి, పేపర్ డిస్టర్బ్ అయ్యింది. స్లాపులు కింద చెప్పిన అన్నీ గుర్తున్నాయి కదండి కొలతలు. మనకు పదిహేనున్నర, పదిహేను, తొమ్మిది ఫీట్లు. ఇది బాల్కాన్ అండి. నెక్స్ట్ పోతే ఈ బాల్కనీలోకి మనం రావడానికి ఒక మూడు ఫీట్లు ఇక్కడ ఒక ఆర్సీ లాగా ఉండాలి. ఆర్సీ లేకపోతే ఓపెన్ ఉన్నా పర్వాలేదు. అయితే ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు పద్నాలుగు ఇంటూ ఈ మూడు ఫీట్లు పోతే పదిహేనున్నర ఉంది కదండి, పద్నాలుగు పన్నెండు. అయితే డోర్ వచ్చేసి ఇక్కడ తీసుకున్నా ఓకే, లేదు ఇక్కడ తీసుకుంటే ఇది మనకు పర్వాలేదు, ఎక్కడైనా తీసుకోండి. ఇక్కడ ఇక్కడ తీసుకుంటే ఇక్కడ బాల్కనీ వస్తుంది, బాల్కనీ వస్తే ఓకే, ఇక్కడే తీసుకోండి, డోర్ ఇక్కడ వద్దు. ఇది వచ్చేసి మనకు డోర్ ఇక్కడ వస్తే పద్నాలుగు పన్నెండు, పన్నెండు ఫీట్లు ఇట్లా ఉంటుంది. సౌత్ ఫేస్కి కొద్దిగా పద్నాలుగు ఫీట్లు ఉంటుంది కాబట్టి ఒక నాలుగు ఫీట్లు ఇంటూ ఎనిమిది ఫీట్లు అటాచ్డ్ టాయిలెట్ ఇక్కడ తీసుకోండి. ఇక్కడ తీసుకుంటే కిందికి అవుతుంది కదా బెడ్రూమ్లో అంటారేమో, కాదు, ఇది ఆగ్నేయం వస్తుంది, ఈశాన్యం ఈ మూల వస్తుంది. ఎందుకంటే మనకు పద్నాలుగు ఫీట్లు ఉంటుంది కాబట్టి మనం ఎనిమిది ఫీట్లు తీసుకుంటాం, ఇంకా ఆరు ఫీట్లు ఉంటుంది. ఓకే, ఈ బెడ్రూమ్కి మనం చెప్పాల్సిన అవసరం లేదండి, మీరు ఏ ఏ వస్తువు ఎక్కడ పెట్టుకున్నా నో ప్రాబ్లం, పెద్దగా వస్తుంది.
ఇక పోతే ఇది హాలు. మనం కింద చెప్పింది మెట్లు గుర్తుంది కదా, ఇట్లా మెట్లు వస్తాయి. మెట్లు వచ్చినప్పుడు మీరు స్లాబు ఈ విధంగా పోసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఇటు మూడు ఇటు మూడు పోతే ఆరు ఫీట్లు పోతే నాలుగు ఫీట్లు ఉంటుంది. నాలుగు ఫీట్లు అంటే మీకు చెప్తున్నా, నాలుగు ఫీట్లు మీరు ఇంకా డబ్బులు ఖర్చు పెట్టుకోగలుగుతాము అని అనుకుంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి ఈ స్లాబ్లో నుంచి రాడ్లు మొత్తం తీసుకొని తీసుకొని ఈ బీమ్ ఉంటుంది కదండి, ఈ బీమ్లో నుంచి కూడా లింక్ రాడ్లు తీసుకొని ఇట్లా ఇక్కడ ఒక గ్లాస్ వేసుకొని ఎవరైనా పెగ్గు తాగే వాళ్ళు ఉంటే ఈ గ్లాస్ మీద కూర్చొని తాగితే వాళ్ళకి వాళ్ళ జన్మ ధన్యమైనట్టు ఉంటుంది, అదృష్టం అంత బాగా అట్లా ఉంటుంది అన్నట్టు అదృష్టవంతుల వాళ్ళు. ఈ విధంగా చేసుకోండి. స్లాబ్ ఇట్లా వి షేప్లో తీసుకోండి. ఇక్కడ లేదు మాకు అవసరం లేదని చెప్పి అనుకుంటే ఇక్కడ వరకు క్లోజ్ చేసుకొని తీసుకోండి. ఇది మూడు ఫీట్లు మెట్లు అండి, కింది నుంచి వచ్చేటిది. ఇదంతా ఓపెన్ ఉండాలి. ఇది మీకు ఆరు ఫీట్లు పోతే ఇంకా తొమ్మిదిన్నర ఫీట్లు ఉంటుంది, తొమ్మిదిన్నర పది ఫీట్లు ఉంటుందండి. ఇది బాల్కనీ, బాల్కనీ కాదు, మన ఈ బెడ్రూమ్లలో మీరు కూర్చోడానికి, ఏదైనా ఫుడ్ బిడ్ లంచ్ చేయడానికి. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి ఈ బెడ్రూమ్కి ఇక్కడ డోర్ పెట్టుకోండి. డోర్ పెట్టుకుంటే ఈ బెడ్రూమ్ వచ్చేసి మీకు పది పదిహేనున్నర ఉంటుందండి. ఇదేంటంటే సరే మాకు వద్దు సార్, ఇటు ఈశాన్య భాగం వస్తుంది కదా, వద్దులే మేము వదిలిపెడతాము, వెనక సైడ్ రెండున్నర ఫీట్ స్లాబ్ వస్తుంది కదా వదిలిపెడతామని చెప్పి అనుకుంటే ఒక మూడు ఫీట్లు వదిలేసుకొని అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ డోర్ పెట్టుకోండి ఈ బెడ్రూమ్కి. లేదు వదిలిపెట్టడం వదిలిపెట్టకపోతే కూడా నో ప్రాబ్లం, ఏం కాదు. వదిలిపెడితే మంచిదండి, వదిలిపెడితే చాలా బాగుంటుంది. అప్పుడు మీకు మూడు ఫీట్లు పోతే పన్నెండున్నర ఉంటుంది. ఇక్కడ పన్నెండున్నర అంటే ఇక్కడ నాలుగు ఇంటూ ఆరు ఓ టాయిలెట్ తీసుకోండి అటాచ్డ్. మీకు అప్పుడు ఎనిమిది ఉంటే ఈ డోరు ఇట్లా వస్తుంది కాబట్టి పది ఫీట్లు ఉంటుంది కాబట్టి ఇట్లా వస్తుంది కాబట్టి డోర్ మూడు ఫీట్లు పోయినా ఏడు ఫీట్లు ఉంటుంది. బెడ్ ఈ విధంగా బెడ్ మీకు దక్షిణం ఫేస్ దక్షిణంకే వస్తుంది. ఈ విధంగా చేసుకోండి. బాల్కనీలో సూపర్ ఉంటుంది. ఏ డిజైన్ అంటే ఆ డిజైన్. మీరు స్టెప్స్ వచ్చేసి రే రేలింగ్ కానీ లేకపోతే స్టీల్ది స్టీల్ది స్టెప్స్ ఇక్కడి నుంచి దక్షిణం నుంచి ఉత్తరం వైపుకి ఇట్లా స్టెప్స్ వేసుకోండి. దయచేసి లైక్ చేసి నలుగురు షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే ప్రతి వీడియో మీకు వస్తుంది. పోతే స్లాబ్ కూడా ఈ విధంగా వస్తుందండి చుట్టూ మీద. ఇక్కడ రాదు, బాల్కనీ ఉంటుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా వస్తుంది. ఇక విండోలు వచ్చేసి మీ ఇష్టం అండి, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. వెంటిలేటర్ చుట్టూ ఓపెన్ కాబట్టి విండోస్ నచ్చిన దగ్గర పెట్టుకోవచ్చు. Okay, thank you.